హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం మష్రూమ్ ఫ్రై చేసుకుందామండి. ఇంతకుముందు మన ఛానల్లో మష్రూమ్ కర్రీ చేశాను. ఈరోజు మష్రూమ్ ఫ్రై సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకుందామో చూడండి. మష్రూమ్ చూడండి ఎంత బాగున్నాయో. మష్రూమ్ గుండు గుండుగా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మష్రూమ్ అన్నీ చిన్నగా తరుక్కున్నాను. 2-3 పలుకులుగా చేసుకోండి, పెద్ద పెద్దగా కాకుండా, ఎందుకంటే ఫ్రై కాబట్టి కొద్దిగా ఉడకవేమో. ఇప్పుడు చూడండి, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపట అన్నాక ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి, పెద్దవి ఆనియన్ వేసుకున్నాను. ఎందుకంటే రైస్లో కలుపుకోవడానికి కూడా సరిపోయేట్టుగా ఫ్రైగా కూడా ఉంటుంది అనేసి ఆనియన్ ఎక్కువ తీసుకున్నాను. అలాగే కరివేపాకు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన దాకా వెయిట్ చేద్దాము. ఇప్పుడు చూడండి, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన దాకా వెయిట్ చేద్దాం మనం. కొంచెం ఫ్రై అయ్యాయి చూడండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఉండాలి. ఇప్పుడు మష్రూమ్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకొని వీటన్నిటికీ ఈ మసాలా పట్టేట్టుగా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువ వేసుకోండి, లాస్ట్లో కావాలంటే వేసుకుందాం. కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉడకాలి కాబట్టి కొద్దిగా మిక్స్ అయిన తర్వాత మనం మూత పెట్టి ఆవిరికి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరికి ఉడకనివ్వండి. కొద్దిగా ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చేస్తాయి దీంట్లోకి. అందుకే మనం ఫ్రై కాబట్టి ఎలాంటి వాటర్ వేయకూడదండి, దీంట్లో ఉండే వాటర్తోనే ఇవి ఉడికిపోతాయి కాబట్టి వాటర్ మాత్రం వేయొద్దండి. ఎందుకంటే వాటర్ వేస్తే ఇంకా కర్రీ లాగా అయిపోతుంది, ఫ్రై లాగా రాదు మనకి. కొంచెం మూత పెట్టేసి మళ్ళీ కొద్దిగా ఉడకబెట్టుకుందాం. ఉడకాలి కదా, అందుకని కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఎక్కువ వాటర్ వచ్చాయి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ వాటర్ అంతా కూడా వినికిపోతుంది.
మష్రూమ్స్ చాలా మంచిదండి హెల్త్కి. మష్రూమ్స్ దొరికితే మాత్రం వదలకండి. కర్రీ, ఫ్రై, ఆలులో వేసుకొని చేసుకోవచ్చు అండి. అట్లా రకరకాలుగా చేసుకొని తినండి. దీంట్లో ఎక్కువ ఫైబరు, ప్రోటీను ఉంటుంది. చూడండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు చేసుకోండి. ఒక్క 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఉంచితే ఈ కారం, ధనియాల పొడి పచ్చివాసన పోతుందండి. అంతేనండి, మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అంతా ఎనికిపోయింది. ఇది రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన దాకా ఉంచుకొని తర్వాత తీసేసుకోవాలండి. ఇప్పుడు మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయింది మనకి. ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందండి. అందరూ తప్పకుండా చేసుకొని ట్రై చేసి తినండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి please. Okay, thank you for watching.